హాయ్ రా.
రేయ్ ఏరా హరీషు, అనుకోకుండా ఎలా ఊడిపడ్డావు?
రే నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలరా.
ఇంపార్టెంట్ విషయమా? ఏంటి?
అరే బావా, ఈరోజు పొద్దున్నే.
కొమతీసి నీకు కలొచ్చిందా?
కలేంటి?
ఏం లేదులే, నువ్వు చెప్పు.
అరే బావా, ఈరోజు పొద్దున్నే ఒక అమ్మాయిని చూసాను రా. తనని చూడగానే పిచ్చెక్కిపోయింది అనుకో.
నీకు ఆల్రెడీ ఉంది కదరా.
నువ్వునరా. రే బావా, అమ్మాయి నాకు కావాలరా, నువ్వే ఎలాగాల సెట్ చేయరా.
అంటే ఏంట్రా నీ ఉద్దేశం? నీకంటే వీడు బ్రోకర్లా కనపడుతున్నాడా? అమ్మాయిల వెనకాల తిరిగి లఫుట్లో కనపడతాడు.
రేయ్
ఏ నువ్వు ఉండరా, ఏ పని పడ్డా లేకుండా అమ్మాయిల వెనకాల తిరిగి పులిహోరగడ అంటావు.
రేయ్ నువ్వు ముయ్ ముయ్. వాడే ఉద్దేశంతో అనలేదు, నువ్వు నీ ఉద్దేశాలు బయట పెట్టుకో. ఎవడిలో వాడే సెట్ చేసుకోవాలరా. పక్కనోడి హెల్ప్ అడిగా అనుకో, లవ్ సెట్ కాదు, కట్ అయిపోగలదు.